హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో పిల్లలకు ఎంతో ఇష్టమైన 2 రకాల స్నాక్స్ చూపిస్తున్నానండి. స్నాక్ రెసిపీ అంటే కారం కాదండి, స్వీట్ రెసిపీస్ అనమాట. ఇవి ఒకసారి చేసి పెట్టుకుంటే 15 రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఇక్కడ ముందుగా చూపించబోయే రెసిపీ వచ్చేసి పాలకాయలు. చాలా బాగుంటాయి టేస్ట్, చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. Healthy recipe. ఒకసారి చేసి పెట్టుకుంటే 15 రోజుల వరకైనా నిల్వ ఉంటాయని. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే రుచిగా ఉంటాయి. చాలా టేస్టీగా ఉండే వీటిని తప్పకుండా ట్రై చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఏదైనా ఒక కప్పు కానీ గ్లాస్ కానీ దేనితోటైనా కరెక్ట్గా మెజర్ చేసుకోండి. అన్నీ ఒకే దాంతో చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక టీ గ్లాస్తో చూపిస్తున్నానండి. చిన్న టీ గ్లాస్తో 2 కప్పుల బియ్యం పిండి వేసుకుంటున్నాను. పొడి బియ్యం పిండి అండి, తడి బియ్యం పిండి కాదు. కరెక్ట్గా మెజర్ చేసుకుంటే మీకు కూడా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో నేను ఈ గ్లాస్తో చేసుకుంటున్నాను. మీరు కొంచెం ఎక్కువ చేసుకోవాలనుకుంటే కొంచెం పెద్ద సైజ్ గ్లాస్తో కూడా చేసుకోవచ్చు. ఈ బియ్యం పిండిలోకి ఇప్పుడు నెక్స్ట్ మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకుందాము. ఒక హాఫ్ టీ స్పూన్ వామను ఇలా చేతిలో వేసుకొని నలిపి వేయండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి, జస్ట్ వామ వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూను నువ్వులు వేసుకోవాలి. నువ్వులు టీ స్పూనే వేసుకోవాలని లేదండి, మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఎక్కువ ఉన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటాయి. నేనైతే ఒక టీ స్పూన్ మాత్రమే వేసాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా కలిసేలాగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు స్పూన్తో ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఒక టీ స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది, అలాగే క్రిస్పీగా గుల్లగా వస్తాయి. సో అందుకని మరీ ఎక్కువ అవసరం లేదండి, జస్ట్ ఒక టీ స్పూన్ వేసుకొని ఇప్పుడు ఈ నెయ్యి అంతా పిండికి పట్టేలాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా రఫ్ చేసుకుంటూ పిండి మొత్తానికి నెయ్యి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక పిండి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు పిండిని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని దాంట్లోకి మనం ఏ గ్లాస్తో పిండి తీసుకున్నామో అదే గ్లాస్తో పాలు తీసుకోవాలి. మనం పిండి 2 గ్లాసులు తీసుకున్నాం కదా, సేమ్ క్వాంటిటీలో పాలు కూడా 2 గ్లాసులు తీసుకోండి. మీరు కప్పు కానీ గిన్నె కానీ ఏ తీసుకున్నా దాంతో కరెక్ట్గా కొలుచుకొని తీసుకోండి. ఇప్పుడు ఈ పాలను ఒక మరుగు రానివ్వాలి, మరగాలన్నమాట. చూడండి, ఇలా మరగడానికి వచ్చాయి కదా. ఇప్పుడు ఈ టైంలో ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ఆల్రెడీ మిక్స్ చేసుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిని పాలల్లోకి వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకొని పట్టుకొని ఒకసారి పిండి మొత్తాన్ని ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి ఫ్లేమ్ని మాత్రం. ఇలా పెట్టేసుకొని బాగా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కలుపుకోవాలి. మరి పాలు ఎక్కువ వేయొద్దు, పిండి ఎక్కువ వేయొద్దండి, ఈక్వల్గా తీసుకోవాలి. అప్పుడే మనకు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని ఒక నిమిషం పాటు బాగా ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇది కంప్లీట్గా చల్లారాలన్నమాట. చల్లారడం కోసం ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక గంట సేపు పక్కన పెట్టేసుకుందాం. ఇవి పొద్దున చేసి పెట్టేసుకొని మనం ఖాళీ ఉన్న టైంలో మధ్యాహ్నమైనా చేసుకోవచ్చండి. పూర్తిగా చల్లారినాకనే చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక గంట తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయింది. ఇలా చల్లారిపోయిన పిండిని బాగా మెదుపుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఒక ముద్దలాగా అయ్యేలాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుతూ ఉండగానే మనకు ముద్దలాగా వచ్చేస్తుంది అనమాట. చెయ్యికి మనం ఎలాంటి నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏమీ పెట్టుకోలేదు, ఎందుకంటే దాంట్లో ఆల్రెడీ నెయ్యి ఉంది కాబట్టి. ఇలా ముద్దలాగా చేసుకున్నాక ఇప్పుడు కొంచెం చెయ్యికి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని చిన్న చిన్న రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. మరి పెద్దగా చేయొద్దండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం పిండి తీసుకొని చిన్నగా చేయాలి. చిన్నగానే ఉంటాయి ఈ పాలకాయలు. సో అందుకని చాలామంది ఈ పాలకాయలు ఆయిల్లో వేస్తే పేలుతాయి అంటారండి. కాబట్టి నాకైతే ఇక్కడ ఏం పేలలేదు. ఒకవేళ మీకు అలాంటి డౌట్ కనుక ఉందనుకోండి, నేను పాలు మరిగించాను కదా, అలా మరిగించకుండా డైరెక్ట్ పాలలో పిండి కలిపేసుకోండి. అసలు వేడి చేయని అవసరం లేకుండా పిండిలో పాలు పోసి చపాతీ పిండిలాగా కలిపేసుకోండి, సరిపోతుంది. అలా అయినా వస్తాయి, కాకపోతే మనం ఇలా మరిగించి వేయడం వల్ల ఇంకాస్త క్రిస్పీగా వస్తాయి. చూడండి, నేను అన్ని బాల్స్ రెడీ చేసి పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకుందాం. వాటిని డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్ కూడా ఎక్కువ లాగదండి. ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. వేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసుకోండి, లేదంటే గరిటెలోకి వేసుకొనన్నా నెమ్మదిగా ఆయిల్లో వదలండి. ఒకేసారి ఎక్కువ వేయకండి. స్టార్టింగ్ కొన్ని వేసి చూడండి, అవి మీకు పేలుతాయి అని డౌట్ ఉంటే దూరం ఉండండి వేసినాక. ఇక్కడైతే పేలలేదండి. వీటిని వెంటనే గరిటె పెట్టి తిప్పకుండా కొంచెం ఆగి ఒక 1 మినిట్ తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి. అలా వచ్చే వరకు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కలర్ వచ్చాక ఇప్పుడు వీటిని తీసేసి టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసుకోవడమే. చూడండి, మీకు చూస్తుంటేనే తెలిసిపోతుంది ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి, క్రిస్పీగా కూడా వస్తాయండి ఇవి. చాలా బాగుంటాయి అసలు. ఒక్కసారి చేసి మీరు స్టోర్ చేసుకుంటే పిల్లలు అయితే టీవీ చూస్తూ అలా తినేస్తారు, అంత బాగుంటాయి. మనమైనా తినేస్తాము. సో ఇలానే మిగతావన్నీ కూడా ఫ్రై చేసుకోవడమే. నాకైతే 2 సార్లకే అయ్యిందండి పిండి, నేను కొంచెం చేశాను కాబట్టి. మీరు కావాలంటే ఎక్కువ క్వాంటిటీతో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు ఈ సౌండ్ చూస్తేనే తెలిసిపోతుంది ఎంత క్రిస్పీగా వచ్చాయో. చాలా బాగుంటాయి కాబట్టి తప్పకుండా ఈసారి మీ ఇంట్లో ట్రై చేయండి, మీ పిల్లలకు చేసి పెట్టండి. ఇది పాతకాలం రెసిపీ అండి, అయినా కూడా పిల్లలైతే ఇంట్రెస్ట్గా తింటారు. డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు మన సెకండ్ రెసిపీ వచ్చేసి నేను ఇక్కడ శంకర్పార చూపిస్తున్నానండి. శంకర్పార అంటే చాలామందికి కుదరవు. ఇలా నేను చూపించిన పద్ధతిలో చేశారంటే ఎవరైనా ఈజీగా చేయగలుగుతారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకు స్నాక్ లాగా పెట్టడానికి కానీ ఈవినింగ్ టీ టైంలో తినడానికి కూడా చాలా బాగుంటాయి. ఒక్కసారి చేసి పెట్టుకుంటే వారం రోజుల పైనే ఉంటాయండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా చూసేయండి. మరి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి నేను ఒక కప్పుతో కరెక్ట్గా అన్ని మెజర్ చేసుకుంటున్నానండి. 2 కప్పుల మైదా పిండి వేసుకుంటున్నాను. మీరు హెల్తీగా చేసుకోవాలి అనుకుంటే గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు, బట్ గోధుమ పిండితో చేస్తే ఇంత క్రంచీగా రావన్నమాట, కొంచెం డిఫరెంట్గా వస్తాయి. లేదు అంటే హాఫ్ గోధుమ పిండి హాఫ్ మైదాతో అయినా చేసుకోవచ్చు.
ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా సాల్ట్ వేసేసి కలిపి పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ దీంట్లోకి సరిపడా పంచదార అంటే 3/4 కప్పు తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. మీరు కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే స్వీటు 3/4 కప్పు కంటే ఇంకొక 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి, సరిపోతుంది. దీంట్లోకి 2 ఇలాచీలు వేసేసి మెత్తని పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మైదాలో వేసేసుకొని నెక్స్ట్ దీంట్లోకి మిక్సీ జార్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్ అండి, సీక్రెట్ ఇంగ్రీడియంట్ అనమాట. దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదా, అది వేసుకోవాలి. ఇది వేసుకోవడం వల్ల శంకర్పాలి అనేది మరీ క్రంచీగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. రవ్వను డైరెక్ట్గా వేయకుండా జస్ట్ ఒకసారి ఇలా గ్రైండ్ చేసుకొని వేసుకోండి, అప్పుడు మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలాగా చేయితో ఈ విధంగా కలుపుకోవాలి. లేదంటే మీరు స్పూన్తో అయినా కలుపుకోవచ్చండి, కానీ చేయితో అయితేనే మొత్తం బాగా కలుస్తుంది. ఇలా కలుపుకున్నాక దీంట్లోకి ఒక పావు కప్ అంతా నెయ్యిని వేడి చేసుకొని వేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలండి, చల్లారకుండా వేడిగా ఉన్నప్పుడే వేసేసుకొని ఇప్పుడు ఈ నెయ్యిని పిండికి అంతా బాగా పట్టించాలి. మనకు ముందుగా నెయ్యి వేడిగా ఉంది కాబట్టి ఫస్ట్ స్పూన్తో ఇలా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకున్నాక నెక్స్ట్ చేయితో నెయ్యిని మొత్తం పిండికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా రబ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపినాక మీకు పిండి చూస్తేనే తెలిసిపోతుంది, కొద్దిగా తడిపిండిలాగా అనిపిస్తుంది కదా. ఇలా ముద్ద కడితే ముద్దలాగా రావాలి అండి, అప్పుడే మనకు నెయ్యి అనేది పర్ఫెక్ట్గా సరిపోయినట్టు. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెంగా వేసుకోవాలండి, వాటర్ ఒకేసారి వేయొద్దు, ఎందుకంటే మనం పంచదార కూడా వేసుకున్నాం కాబట్టి దీనికి వాటర్ ఎక్కువగా పట్టదు. అలాగే పిండిని మరీ మెత్తగా కాకుండా కొంచెం గట్టిగా తడుపుకోవాలి, అస్సలు మెత్తగా తడిపోద్దండి. అలా మెత్తగా తడిపారనుకోండి మీకు అస్సలు రావు, కాబట్టి కొంచెం గట్టిగానే తడుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక 15 నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి, ఎందుకంటే రవ్వ కూడా వేసుకున్నాం కాబట్టి అది పూర్తిగా నానాలి కాబట్టి. నేను 15 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉండాలి పిండి. చూస్తే తెలిసిపోతుంది కదా మీకు, కొద్దిగా గట్టిగానే ఉండాలన్నమాట, సాఫ్ట్గా ఉండొద్దు. ఇప్పుడు పిండిని ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు బాగా నీట్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు బాగా నీట్ చేసుకున్నాక ఈ విధంగా చేసేసుకొని పిండిని 2 భాగాలుగా చేసుకుంటున్నానండి. నేను ఇక్కడ 2 భాగాలుగా చేసుకొని ఒక భాగంని దాంట్లో పెట్టి మూత పెట్టేసుకున్నాను. ఇంకొకటి మనం ఇక్కడ నెయ్యి కానీ ఆయిల్ కానీ లేదా పిండి కానీ వేసుకునే అవసరం లేదు, డైరెక్ట్గా తాల్చుకోవాలి. ఇంకోటి మీరు పిండిలో నెయ్యి కానీ డాల్డా కానీ వేసుకోవాలి, కానీ ఆయిల్ వేయొద్దండి, అస్సలు ఆయిల్ వేసుకోవద్దు. నెయ్యి లేదంటే డాల్డా మాత్రమే వేడి చేసి వేసుకోవాలి. చూడండి ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నాక ఇలా మనకు మామూలుగా శంకరపాలి అంటే స్క్వేర్ షేప్లోనే ఉంటాయి కాబట్టి నేను స్క్వేర్ షేప్లోనే కట్ చేస్తున్నాను. మీరు కావాలంటే మీకు నచ్చిన షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా సైడ్ పార్ట్స్ అంతా తీసేసుకోవాలి. చూడండి ఈ మాత్రం మందంగా ఉండాలన్నమాట, మరి సన్నగా తాల్చొద్దు, అలా అని మరి గట్టిగా కూడా తాల్చుకోవద్దు. ఈ ఎక్స్ట్రా పార్ట్ని మనం నెక్స్ట్ టైం చేసుకునే దానికి వస్తుంది కాబట్టి దాన్ని పక్కన పెట్టేసుకుందాము.
చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కట్ చేసుకోవాలి. నైఫ్కి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని కట్ చేసుకున్నా సరిపోతుంది. లేదంటే మనకు ఆల్రెడీ పిండిలో నెయ్యి ఉంది కాబట్టి అసలు అంటుకోదండి, ఈజీగానే కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్నాక ఒక్కొక్కటిగా తీసుకొని ప్లేట్లోకి పెట్టేసుకోవడమే. చూడండి, ఇలా స్క్వేర్ షేప్లో వచ్చేస్తుంది. కొంచెం మందంగానే ఉండాలి. ఇవి మనం ఆయిల్లో వేసినాక ఇంకాస్త లావుగా అవుతాయి. అప్పుడు మనకు మంచి టేస్ట్తో చాలా బాగుంటాయి. ఇలా అన్నీ చేసేసుకున్నాక చూపిస్తున్నాను చూడండి. ఇలా అన్నీ చేసి రెడీ పెట్టేసుకున్నాక ఏం అంటుకోవండి, ఇవి ఒకే దగ్గర వేసుకున్నా కూడా అంటుకోవు, ఆయిల్ వేయగానే విడిపోతాయి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ మీడియం హీట్లో ఉండాలి, ఎక్కువ హీట్లో ఉండొద్దు. ఇలా కొంచెం వేసుకొని చూస్తే సరిపోతుంది. నెక్స్ట్ వీటిని కొద్ది కొద్దిగా వేసుకోవాలి. మీకు చేయితో కాలుతుంది అనుకుంటే చెంచాతో అయినా వేసేసుకోవచ్చు. ఎంతవరకు పడతాయో అంతే వేసుకోవాలండి, మరీ ఎక్కువ వేయొద్దు. ఎందుకంటే ఇవి కొద్దిగా లావ్ అవుతాయి కాబట్టి కొంచెం గ్యాప్ ఉంచే వేసేసుకోవాలి. వేసిన వెంటనే చెంచా పెట్టి తిప్పొద్దు, కొంచెం అవి వేగినాక కింద జస్ట్ ఇలా కదిలిస్తే సరిపోతుంది. ఫ్లేమ్ని మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగడానికి కొంచెం టైం పడుతుంది, కానీ అలా వేయించుకుంటేనే మనకు క్రిస్పీగా వస్తాయి, ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటాయి. లేదంటే లోపల అస్సలు ఉడకవు, టేస్ట్ కూడా అంత బాగుండదండి. కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చాక వీటిని ఇప్పుడు ఒక స్ట్రెయినర్లో వేసుకోవాలి. ఇలా తీసేసుకోవాలి. చూస్తే తెలిసిపోతుంది కదా, ఇలా మంచి కలర్లోకి వచ్చాక మాత్రమే తీసేసేయాలి. ఇలా ఆయిల్ అంతా వెళ్ళాక ఒక టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసేసుకోవాలి ముందుగా. ఇవి ఫస్ట్గా కొంచెం సాఫ్ట్గా ఉంటాయి, కానీ అవి పూర్తిగా చల్లారే కొద్దీ క్రిస్పీగా తయారవుతాయండి. చేసుకోవడం అయితే చాలా ఈజీ, చూస్తున్నారు కదా. నెక్స్ట్ ఆయిల్ మరీ ఎక్కువ హీట్లో ఉందనుకోండి, లో ఫ్లేమ్లో పెట్టేసేయండి. లో ఫ్లేమ్లో పెట్టి అప్పుడు వేసుకోండి, సరిపోతుంది. మరీ ఎక్కువ హీట్లో ఉంటే తొందరగా కలర్ వచ్చేస్తాయి పైన, లోపల మాత్రం ఉడకవు. కాబట్టి ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడు మాత్రమే వేసుకోవాలి. ఇలానే మిగతావన్నీ కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఆయిల్ నుంచి తీసేసి టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లో వేసుకొని పూర్తిగా చల్లారినాక ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నారంటే 15 నుంచి 20 రోజుల వరకు అదే ఫ్రెష్నెస్తో ఉంటాయండి, అస్సలు పాడవవు. చూస్తేనే తెలిసిపోతుంది కదా ఎంత క్రిస్పీగా వచ్చాయో, చాలా బాగుంటాయి. పిల్లలకు స్కూల్కి పెట్టడానికి కానీ, పెద్దవాళ్ళు ఈవినింగ్ టీ టైంలో తినడానికి కానీ, ఎక్కువ షుగర్ ఉండదు, స్వీట్నెస్ ఎక్కువ ఉండదు కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చూడండి ఎంత క్రంచీగా వచ్చాయో. డెఫినెట్గా ఈసారి మీ ఇంట్లో ఇలా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.